అక్కా చెల్లెలకి, అన్నా తమ్ముళ్ళకి అందరికీ కూడా నా నమస్కారాలు. ఇవాళ Huzurabad నియోజకవర్గంలో Huzurabad మున్సిపల్ మున్సిపాలిటీ పక్షాన ఇవాళ ఇంత గొప్ప రాముడు వారి కళ్యాణం మనందరం కూడా కలిసి జరుపుకున్నందుకు చాలా చాలా సంతోషం. మరియు మున్సిపల్కి, మున్సిపల్ చైర్మన్ గారికి, మరియు పాలక వర్గానికి, మరియు కమిషనర్ గారికి, కమిషనర్ గారు ఎంఆర్ఓ గారు వేదిక మీదకి రావాలి, డి గారు రండి. అరే కష్టపడి చేసింది మీరే కదా, అందరు రండి. అందరు కూడా నా ప్రత్యేకంగా అభినందనలు తెలియజేస్తూ ఆ రాముల వారి ఆశీస్సులు Huzurabad నియోజకవర్గంలో ఉన్న ప్రతి ఒక్కరికి నిండుగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, మరి మీ అందరు కూడా ఇంత పెద్ద ఎత్తున ఇంత ఓపికగా ఈ రాముడి వారి కళ్యాణంలో పాల్గొన్నందుకు మరియు మీ అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ ఆ రాముడి వారి ఆశీస్సులు నిండుగా మీ మీద మీ కుటుంబ సభ్యుల మీద ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటా ఉన్నాను. ఇప్పుడు తర్వాత అందరు కూడా లైన్లో వచ్చేటప్పుడు ఒకరి మీద ఒకరు పడకుండా ఓపికగా అందరు కూడా దేవుని దేవుని దర్శనం చేసుకొని, దేవుని ఆశీర్వాదం తీసుకొని, దేవుని అక్షంతలు ప్రసాదాలు తీసుకొని అందరూ కూడా పోవాలని విజ్ఞప్తి చేస్తూ, ఓపికగా ఇంతసేపు ఓపికగా ఎట్లా ఉన్నాం, ఇంకో అర్ధ గంట అవుతుంది కావచ్చు, ఓపికగా నేను కూడా మీరు పోయే వరకు ఈయన నిల్చుంటా, అందరు కూడా ఓపికగా రావాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటా ఉన్నాను. Thank you very much. అక్కా చెల్లెలకి, అన్నా తమ్ముళ్ళకి అందరికీ కూడా నా నమస్కారాలు. ఇవాళ Huzurabad నియోజకవర్గంలో Huzurabad మున్సిపల్ మున్సిపాలిటీ పక్షాన ఇవాళ ఇంత గొప్ప రాముడు వారి కళ్యాణం మనందరం కూడా కలిసి జరుపుకున్నందుకు చాలా చాలా సంతోషం. మరియు మున్సిపల్కి, మున్సిపల్ చైర్మన్ గారికి, మరియు పాలక వర్గానికి, మరియు కమిషనర్ గారికి, కమిషనర్ గారు ఎంఆర్ఓ గారు వేదిక మీదకి రావాలి, డి గారు రండి. అరే కష్టపడి చేసింది మీరే కదా, అందరు రండి. అందరు కూడా నా ప్రత్యేకంగా అభినందనలు తెలియజేస్తూ ఆ రాముల వారి ఆశీస్సులు Huzurabad నియోజకవర్గంలో ఉన్న ప్రతి ఒక్కరికి నిండుగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, మరి మీ అందరు కూడా ఇంత పెద్ద ఎత్తున ఇంత ఓపికగా ఈ రాముడి వారి కళ్యాణంలో పాల్గొన్నందుకు మరియు మీ అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ ఆ రాముడి వారి ఆశీస్సులు నిండుగా మీ మీద మీ కుటుంబ సభ్యుల మీద ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటా ఉన్నాను. ఇప్పుడు తర్వాత అందరు కూడా లైన్లో వచ్చేటప్పుడు ఒకరి మీద ఒకరు పడకుండా ఓపికగా అందరు కూడా దేవుని దేవుని దర్శనం చేసుకొని, దేవుని ఆశీర్వాదం తీసుకొని, దేవుని అక్షంతలు ప్రసాదాలు తీసుకొని అందరూ కూడా పోవాలని విజ్ఞప్తి చేస్తూ, ఓపికగా ఇంతసేపు ఓపికగా ఎట్లా ఉన్నాం, ఇంకో అర్ధ గంట అవుతుంది కావచ్చు. ఓపికగా నేను కూడా మీరు పోయే వారికి ఈయన నిల్చుంటా. అందరు కూడా ఓపికగా రావాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటా ఉన్నాను. Thank you very much.